ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం సోమవారం నాడు ఎవరికీ తెలియకుండా ఈ ఒక్క వస్తువుని మట్టిలో పెట్టండి, మీకు ధనప్రాప్తి కలుగుతుంది, మీ ప్రతి పని పూర్తవుతుంది. ఎటువంటి సమస్య అయినా సరే దాని నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి. మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు ఏర్పడుతూ ఉంటే ఆటంకాలు తొలగిపోతాయి. అలాగే అధిక ధనం సంపాదించాలి అనుకునే వారికి సంపాదించే మార్గాలు తెలుస్తాయి. రూపాయి సంపాదించే దగ్గర అంటే రూపాయి వచ్చే దగ్గర మీకు పది రూపాయలు వచ్చే విధానం తెలుస్తుంది. అలాగే మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. ఎటువంటి కోరిక అయినా సరే, అంటే ఉద్యోగం కావచ్చు, ధనం, వ్యాపార సంబంధిత విషయాలు కావచ్చు, వివాహం అవడం లేదు, వివాహం లేటుగా అవుతుంది, అలాంటి విషయాలు కూడా మీరు ఈ ఉపాయం చేయడం వల్ల ఖచ్చితంగా ఫలితం కనిపిస్తుంది. ఈ ఉపాయం చేయడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య సమస్యలు, గొడవలు, ఆస్తి తగాదాలు ఇలాంటివి ఏదన్నా ఉన్నా సరే వాటి నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి. అలాగే ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ ఉపాయం చేస్తున్నప్పుడు రేపు సోమవారం పౌర్ణమి, ఈరోజు చాలా విశేషమైన శక్తి కలిగిన రోజు అని గుర్తుంచుకోండి. అలాగే ఈ ఉపాయాన్ని నెలసరి సమయం ఉన్నప్పుడు మాత్రం చేయకూడదు, అది గుర్తుంచుకోవాల్సిన విషయం. నెలసరి ఉన్నప్పుడు పొరపాటు చేయకూడదు. అలాగే మీరు ఇది సోమవారం ఉదయం నిద్ర లేచిన తర్వాత స్నానం చేసి, అంటే స్నానం చేయకుండా చేయకూడదు, దాని ఉద్దేశం అది, స్నానం చేసి మాత్రమే చేయాలి. ఈ ఉద అంటే మీరు ఈ ఉపాయాన్ని ఉదయం ఆరు నుండి మధ్యాహ్నం ఒంటి గంటలోపు చేయవచ్చు. మీకు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు వీలు కాలేదు, సాయంత్రం ఐదు నుండి ఏడు గంటల మధ్యలో చేయవచ్చు. ఈ రెండు సమయాల్లో మీకు ఏ సమయం వీలైతే ఆ సమయంలో చేయండి. మీరు ఎప్పుడు చేసినా, ఉదయం చేసినా సాయంత్రం చేసినా కంపల్సరీగా స్నానం చేసి మాత్రమే చేయాలి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థం ఒక్క, కాల్చిన ఒక్క కానీ పచ్చి ఒక్క కానీ ఏదైనా పర్వాలేదు. ఈ రెండింటిలో ఏదో ఒకదాన్ని మీరు ఉపయోగించుకోవచ్చు. మీరు ఈ ఉపాయాన్ని మీ ఇంటి దగ్గర తులసి కుండీ కానీ తులసి మొక్క పెట్టిన ప్రదేశం ఉంటే, ఏదన్నా తులసి మొక్క ఉన్న దగ్గర ఈ ఉపాయం చేయండి. ముందుగా మీరు ఏం చేస్తారంటే తెల్లటి దారం తీసుకోండి. నేను ఇలాంటి దారం, మామూలుగా మనం బట్టలు కుట్టే దారం అని పర్వాలేదు, నేను దారం చూపిస్తాను. ఇలాంటి దారం తీసుకోండి. దీంట్లో ఎక్కువ అవసరం లేదు, కొద్ది ముక్క తీసుకోండి.
నేను చూపిస్తాను ఎలా చేయాలనేది. ఇలా ఒక్క తీసుకోండి, దారం తీసుకోండి, ఒక్క తీసుకోండి. దా దారం కూడా ఒక మీటర్ దారం సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. మీరు ఏం చేస్తారంటే స్నానం చేసిన తర్వాత ఈ ఒక్కని తీసుకొని దీనికి తెల్లటి దారం చుట్టండి. నేను చూపిస్తున్నా చూడండి. ఇలా మీరు తెల్లటి దారాన్ని చుట్టండి. ఇలా మీకు చుట్టి చూపిస్తే మీకు అర్థమవుతుంది. నేను కాల్చిన ఒక్కని తీసుకున్నాను, పచ్చి ఒక్కని తీసుకోలేదు. ఇది దారాన్ని ఇలా చుట్టండి. ఇలా కనిపిస్తుంది కదా. మళ్ళీ మీకు మొత్తం చుట్టిన తర్వాత కూడా నేను చూపిస్తాను. ఇదిగోండి, మనం చుట్టవచ్చు. చాలామందికి అనుమానాలు ఉంటాయి, ఎలా అవుతుంది గురువుగారు, చుట్టలేం కదా అనే వాళ్ళు కూడా ఉంటారు. ఖచ్చితంగా చుట్టవచ్చు, అందుకే మీకు ప్రాక్టికల్గా చూపిస్తున్నాను. కొంతమందికి ఏంటంటే చేయాలంటేనే బద్ధకం ఉంటుంది, అలాగే మానసికంగా కూడా సందిగ్ధంగా ఉండలేరు. ఇదిగోండి చూడండి, నేను చుట్టాను. ఇలా చుట్టండి. చుట్టిన తర్వాత మీరు ఏం చేస్తారంటే మీ ఇంట్లో తులసి మొక్క దగ్గర నుంచొని మీ ఈ ఒక్కని మీ కుడి చేతిలో పట్టుకోండి. ఇలా పట్టుకొని మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలని కోరుకోండి. ఇంతకుముందు చెప్పాను, ఎలాంటి కోరికలు ఏదే ఉన్నాయో అవన్నీ కూడా తీరాలని కోరుకోండి. తర్వాత ఈ ఒక్కని మీరు తులసి మొక్క మొదల్లో, అంటే మరీ మొదలు దగ్గర కాకుండా ఆ ప్రాంతంలో మట్టి తీసి దాంట్లో పెట్టండి. తర్వాత మళ్ళీ నమస్కారం చేసుకోండి. తర్వాత మీరు చేయవలసింది ఏంటంటే నమస్కారం చేసుకున్న తర్వాత మీ ఇంట్లోకి, అంటే బయట నుంచి ఇంట్లోకి రండి. ఇంట్లోకి వచ్చి మీ పూజా మందిరంలో ఆవు నేతితో, మీరు మామూలుగా ఆవు నేతితో దీపం వెలిగించే అలవాటు ఉంటే ఆవు నేతి చేయండి, లేదంటే కొబ్బరి నూనెతో, ఆవు నెయ్యి కానీ కొబ్బరి నూనెతో రెండు ఒత్తులు వేసి మీ ఇంట్లో ఈ దీపపు కుందుల్లో దీపం వెలిగించండి. వెలిగించి మీరు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని మీరు మనసులో నూట ఎనిమిది సార్లు అనుకోండి. తర్వాత మళ్ళీ ఒకసారి కోరికలు చెప్పుకోండి. ఇది మీరు తీయవలసిన అవసరం లేదు, ఇది మట్టిలో పాతి పెట్టిన తర్వాత చేయవలసిన పని. మీరు ఈ ఉపాయం మీకు ఎంత అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుందంటే పది రూపాయలు కష్టపడి పనిచేస్తే మీకు ఇరవై రూపాయలు రాబడి ఎలా తెచ్చుకోవాలో తెలుస్తుంది. అలా డబ్బులు వస్తాయి, వంద శాతం ఫలితం వస్తుంది. అంత తేలికైన అద్భుతమైన ఉపాయం. ఒకటి గుర్తుంచుకోండి, నియమ నిబంధనల పాయింట్ ఆఫ్ వ్యూలో ఆహార నిబంధన అంటూ ఏమీ లేదు. స్నానం మాత్రం చేయాలి, అది కూడా తలస్నానం చేయవలసిన అవసరం లేదు. ఆడవారైనా మగవారైనా చేయవచ్చు, నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయకూడదు, అది గుర్తుంచుకోండి. ఇది ఎవరైనా కోరికలు తీరడం కోసం చేయవచ్చు. దీన్ని ఒకటి గుర్తుంచుకోండి, దీన్ని పెడుతున్నప్పుడు అంటే అందరికీ చెప్పి పెట్టకూడదు, ఎవరికి తెలియకుండా మట్టిలో పెట్టండి. ఖచ్చితంగా ధనప్రాప్తి కలుగుతుంది. మీ ప్రతి పని, మీరు చేస్తున్న ప్రతి పని కూడా పూర్తవుతుంది.
అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల గురించి వీడియోలు చేయడం జరిగింది. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను. ఎవరికైతే నోటిఫికేషన్స్ రావడం లేదో వారు కంపల్సరీగా ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి, నేను యాక్సెప్ట్ చేస్తాను. ప్రతి వీడియో కూడా ప్రతిరోజు ఫేస్బుక్లో కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఓకే మిత్రులారా, ఈ తేలికైన ఉపాయం రేపు సోమవారం చేయవలసింది. ఎంతమంది మిత్రులకి మీరు షేర్ చేయగలిగితే అంతమంది జీవితాల్లో మార్పును తీసుకొచ్చిన వారు అవుతారు. మీ మనసులో ఉన్న కోరిక అమ్మవారు పరాదేవత ఖచ్చితంగా నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విధానం చెప్పిన విధానాన్ని ఖచ్చితంగా పాటించడానికి ప్రయత్నం చేయండి. అర్థం కాకపోతే చేయవద్దు, అర్థమైతే చేయండి. నా దగ్గర ఒక్కలేదు నేను చేయవచ్చా అని అడిగేవారు ఉంటారు. దారమే ఉంది, అది ఎటకారంగా అడుగుతుంటారు, కాలంతో పాటు కలిసిపోతూ ఉంటారు. కాబట్టి పదే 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 చెప్తుంటాను, తాంత్రిక ఉపాయాల్లో చూడడానికి తేలిగ్గా ఉంటాయి, చాలా అద్భుతమైన శక్తి దాగి ఉంటుంది. ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా చేయాలి. ఏది చేసినా నమ్మకం విశ్వాసంతో ప్రయత్నం చేయండి. నమ్మకం లేనివారు, విశ్వాసం లేనివారు ప్రయత్నం చేయమాకండి. అలాగే మా దగ్గర కాల్చిన ఒక్క పూర్తిగా ఒక భాగం లేదండి, చిన్న మొక్కే ఉంది, మేము పాన్లో వాడే మొక్క ఉంది, అలా కాకుండా ఇలా పచ్చి ఒక్క దొరుకుతుంది మీకు, కిల్లి కొట్టుల్లో దొరుకుతుంది, అలాగే పచారీ కొట్టులో దొరుకుతుంది, పూజా వస్తువులు అమ్మే షాపుల్లో కూడా ఒక్కలు దొరుకుతాయి. కాబట్టి ఒక ఒక్క తెచ్చుకోండి. ఇంట్లో ఉంది, మీరు పూజ కోసం తెచ్చుకున్న ఒక్క ఉన్నా సరే దాన్నైనా మీరు నిర్భయంగా వాడుకోవచ్చు. ఒకటి గుర్తుంచుకోండి, దారం ఇలాంటి దారం, తెల్లటి దారం, మామూలుగా మిషన్ కుట్టే దారం తెల్లటి దారమైనా వాడవచ్చు, ఇబ్బంది లేదు. మనం పొట్లాలు కడుతుంటాం కదా షాపుల్లో కట్టి, ఆ దారమైనా వాడుకోవచ్చు. ఒక మీటర్ దారం మాత్రమే తెచ్చుకోండి. ఇది ముందు స్నానం చేయకుండా మాత్రం పొరపాటు చేయకూడదు. ఉదయం సాయంత్రం రెండు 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 సమయాల్లో చేసుకోవచ్చు. అందులో సోమవారం పౌర్ణమి ఉంది, విశేషమైన శక్తి దాగి ఉంటుంది. ఒక్కసారి చేస్తే చాలు. ఇలా అవకాశం ఉన్నప్పుడు ఒక్కసారి చేస్తే ఫలితం ఖచ్చితంగా వస్తుంది. అన్ని విషయాల్లో కూడా మనకి పూర్తవడానికి అవకాశాలు ఉంటాయి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.